హలో అండి. సో ఎప్పుడైనా ఆలోచించారా వింటర్ సీజన్లో మనకి ఎందుకు ఊరికనే జలుబు కానీ దగ్గు తుమ్ములు ఇవన్నీ వస్తూ ఉంటాయో? సో బేసికలీ దీని వెనకమాల వెరీ సింపుల్ సైంటిఫిక్ రీజన్ ఉందండి. సో చలికాలంలో as the temperature drops, temperature తగ్గినప్పుడు మన ముక్కులో ఉన్న defence mechanism almost fifty percent తగ్గిపోతుంది అని చెప్పేసి రీసెర్చ్లో బయటపడింది. సో యూజువల్లీ మనము గాలి పీల్చే గాలిలో ఏదైతే క్రిములు కానీ వైరసెస్ కానీ ఇవి ఉంటాయో అవి లోపలికి ఎంటర్ అయిపోయి ఈ ఇన్ఫెక్షన్స్ కానీ ఎలర్జీస్ కానీ తుమ్ములు కానీ ఇవి రావటానికి కారణం అవ్వచ్చు. సో దీనికి మనం ఏం చేయాలి? హైడ్రేషన్. సో వాటర్ అనేది మనం చాలా తక్కువ తాగుతూ ఉంటాం వింటర్లో. సో మనం అట్లీస్ట్ త్రీ లీటర్స్ అనేది తాగగలిగితే బాడీ హైడ్రేటెడ్ ఉంటుంది. మ్యూకస్ మెంబ్రెయిన్స్ అన్నీ హైడ్రేటెడ్ ఉండటం వల్ల ఆ డిఫెన్స్ మెకానిజం అనేది కొంచెం అట్లీస్ట్ కొంచెం బెటర్గా పనిచేస్తూ ఉంటుంది. అట్ the same time వింటర్లో చూసుకుంటే గాలి డ్రై ఉంటుంది, కోల్డ్ ఉంటుంది. అండ్ కోల్డ్ అండ్ డ్రై ఎయిర్లో కూడా మన ఇమ్యూనిటీ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా we have to make sure that body temperatures అనేది చల్లగా అవ్వకుండా చూసుకోవాలి. దానికోసం ఎక్సర్సైజ్ చేసుకోవటం, రెగ్యులర్గా వాకింగ్ చేయటం ఆర్ వాటర్ అనేది రెగ్యులర్గా తాగుతూ ఉంటే మనకి ఆ ఇమ్యూనిటీ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది అండ్ ఇన్ఫెక్షన్స్ అనేది మనం రాకుండా కాపాడుకోవచ్చు.